హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలరా, పక్షులు వాటి దినచర్యల ప్రకారం ఆ వాటి తిండి గింజల గురించి కిందకి వచ్చి మళ్ళీ అవి గూడు కట్టుకున్న చోటికి వెళ్ళే క్రమంలో రెక్కలాడిస్తూ ఉంటే, అల్లాడిస్తూ ఉంటే ఆ అల్లాడింపుకు ఆలయం మీద ఉన్నటువంటి ధూళి తొలగిపోయింది. కావాలని చేయలేదు. ఎంతో జ్ఞానం ఉన్నటువంటి మనం ఏదన్నా దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయాన్ని అపరిశుభ్రపరిచేటటువంటి ఏ కార్యక్రమం చేయకూడదు. సరిగదా, వీలైతే ఏ దేవాలయానికి వెళ్ళినా సరే ఆ దేవాలయాన్ని మనకి తోచినంతగా దాన్ని శుభ్రపరచడానికి ప్రయత్నించాలి. అలా ప్రయత్నం చేయడానికి స్వచ్ఛమైనటువంటి మనస్సు ఉండాలండి. ఎవరికైనా స్వచ్ఛమైనటువంటి మనస్సులుంటే స్వచ్ఛమైనటువంటి గుళ్ళు గోపురాలే కాదు, స్వచ్ఛమైనటువంటి ఇళ్ళు తయారవుతాయి. ముందు స్వచ్ఛమైనటువంటి ఇళ్ళు తయారైతే స్వచ్ఛమైనటువంటి గుళ్ళు తయారైతే, ఇలా స్వచ్ఛమైనటువంటి ఇళ్ళు గుళ్ళు తయారైతే స్వచ్ఛ గ్రామాలు, స్వచ్ఛ పట్టణాలు, స్వచ్ఛ నగరాలు తయారవుతాయి. ఆ తర్వాత అఖండ స్వచ్ఛ భారతదేశం తప్పనిసరిగా తయారై తీరుతుంది కాక తీరుతుంది. సరే, మానవ జన్మ ఎత్తి ప్రయత్నపూర్వకంగా మహాదేవ నిన్ను అర్చించాడు, నీ ఆలయాన్ని శుద్ధి చేశాడు, నీ పంచాక్షరిని నూరారా గట్టిగా ఉచ్చరించాడే అని అనుకో, వాడిని నువ్వు అనుగ్రహించకుండా ఉంటావా? మేము గతంలో అనేక దేవతా జన్మలు జన్మించాం, వేలాది దేవతా స్త్రీ జన్మలు కూడా ధరించాం. ఆసురీ అసురులుగా, దానవి దానవులుగా, నాగి నాగులుగా, రాక్షసి రాక్షసులుగా, నైరుతి కిన్నెరి విద్యాధరి గాంధర్వి కిన్నెరులుగా, విద్యాధరులుగా, గంధర్వులుగా మొదలైనటువంటి జన్మలన్నీ మేము చూసాం. ఒకవేళ మానవ జన్మ ఎత్తితే మానవులు శ్రేష్టమైన వాళ్ళు అంటే మానవ జన్మలో గ్రామాధికారి అంటే మానవ జన్మే శ్రేష్టమైంది అంటే మళ్ళీ ఈ మానవ జన్మలో గ్రామాధిపతి గొప్పవాడు, గ్రామాధిపతి కన్నా నగరాధిపతి, నగరాధిపతి కన్నా రాష్ట్రాధిపతి, వాడికన్నా కూడా మొత్తం దేశానికే ఆధిపత్యం వహించేటటువంటి మహారాజ శేఖరుడు గొప్పవాడు. కానీ ఎన్ని జన్మలెత్తేమో ఇవన్నీ ఎలాంటివి అంటే జలయే జలచరత్వంచ, ఒక జన్మలో తినడానికి తిండి లేక యాచన చేసి బ్రతకవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక దగ్గరికి వెళితే ఒకడు దానం చేస్తూ బ్రతుకుతూ ఉంటాడు. ఎన్ని దానాలు చేసినా, ఎన్ని యాచనలు చేసినా, ఎన్ని రకాల జన్మలెత్తినా సరే నిజమైనటువంటి సుఖము, నిజమైనటువంటి ఆనందానుభూతి మేము పొందలేదయ్యా శంకర. మా జన్మలలో సుఖాల్ని పొందాము, దుఃఖాల్ని పొందాము, జయించాము, ఓడిపోయాము. కానీ పినాకిం త్వాపిన ప్రాప్తి సుఖలేశో మనాగతి. ఎన్ని రకాలైనటువంటి జన్మలనెత్తి, ఇన్ని యాచనలు చేసి, ఇన్ని దానాలు చేసి, ఇన్ని జన్మలను ఎత్తినప్పటికీ కూడా మాకు మహాదేవ ఏమైనా సుఖం ఉందా అంటే సుఖలేశము కూడా, అంటే ఏ కొంచెం సుఖం కూడా మేము పొందలేకపోయాం. ఈనాడు మేము ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యఫలమో ధర్మేశ్వరుడమైనటువంటి నువ్వు దర్శనం ఇచ్చావు. నిన్ను దర్శించిన తర్వాత మేము అనేక జన్మలలో పొందలేకపోయినటువంటి ఫలితాన్ని మేము పొందగలిగాము. సాక్షాత్తు మహాదేవుడమైనటువంటి నువ్వు మా ఈ రక్తమాంస నేత్రములకు దర్శనం ఇచ్చావు అంటే అంతకన్నా మాకు భాగ్యం ఇంకా వేరొకటి ఉంటుందా మహాదేవా? ఇంకా యమధర్మరాజు మాకు వరాలు ఇవ్వమని నీకు రికమెండేషన్ చేశాడు, ప్రోత్సహించాడు. కావున నువ్వు మమ్మల్ని ఓ చిలకల్లారా చిలకల్లారా, మీకు ఏం వరం కావాలర్రా అని అడిగావు కాబట్టి మేము అనేక రకాలైనటువంటి జన్మలు ఇప్పటికీ ఎత్తి, ఇప్పటికే చాలా జన్మలు ఎత్తాం, సుఖదుఖాలు అనుభవించాం. అందుకని కృపణేష్వపి సోజ్యేషు జ్ఞానం సర్వజ్ఞ దేహి తత్, మాకు జ్ఞానాన్ని అనుగ్రహించు. మాకు కానీ నువ్వు జ్ఞానాన్ని అనుగ్రహిస్తే మేము సంసార లంపటంలో చిక్కుకోకుండా మాకు ముక్తి లభిస్తుంది. అటువంటి అనుగ్రహాన్ని ఇవ్వు మహాదేవ. అంతే తప్ప ఐంద్రం పదం న వాంఛామో, మాకు ఇంద్ర పదవి ఇస్తామన్నా మాకు వద్దుగాక వద్దు. నచాంద్రం నాణ్యదేవహి వాంఛామో కేవలం మృత్యుం కాశ్యాం శంభో అపునర్భవం. ఎంత చక్కటి కోరికను అడిగాయో చూడండి. మహాదేవా, నువ్వు కానీ మాకు ఇంద్ర పదవి ఇస్తామన్నా సరే మాకు వద్దుగాక వద్దు, మాకు ఆ కోరిక లేదు. మాకు ఏమి కావాలో తెలుసా? తిరిగి పునర్జన్మ అనేటటువంటిది లేకుండా చేసేటటువంటి కాశీలో మరణం అనేటటువంటిది మాత్రం మేము కోరుకుంటున్నాం శంకర. ఒకవేళ మేము కాశీలో కానీ మరణించాము అంటే కీటాహ పతంగాహ పశవహ అని ఒక లిస్ట్ ఇచ్చావు కదా నువ్వు గతంలో. కాశీక్షేత్రంలో మరణించినటువంటి పశువులు, కీటకములు, దోమలు, ఈగలు ఇలా ఏవి మరణించినా సరే వాటికి నేను జ్ఞానాన్ని ఉపదేశిస్తాను అని అన్నావు కదా నువ్వు. ఆ జ్ఞానాన్ని ఉపదేశం పొందినటువంటి వాళ్ళమై మేము ఉత్తమగతులను పొందుతాము. మహాదేవా, అసలు ఈ మాటలు మేము ఎలా మాట్లాడగలుగుతున్నామో తెలుసా? ఒక చందనం చెట్టు చుట్టూ ఉన్నటువంటి మొక్కలకు ఆ చందనం చెట్టు మీద నుంచి వీచేటటువంటి గాలి సోకి ఆ మొక్కలన్నీ కూడా చందన వృక్షాలు అయిపోతాయంటారు కదా. అలా నీపై నుండి అంటే నిన్ను తాకిన తర్వాత ఆ గాలి మా మీదకు ప్రసరిస్తూ ఉంటే పక్షి జన్మనెత్తినటువంటి మేము ఈ మాటలు మాట్లాడగలుగుతున్నాము. సాక్షాత్తు బ్రహ్మదేవుడు కూడా కాశ్యాముక్తి తనుత్యజాం, ముక్తిని కోరుకునేటటువంటి వాళ్ళు కాశీలో దేహత్యాగం చెయ్యాలి అని చెప్పాడు. ఇంకా మేము ఏం మాట్లాడగలము స్వామి? నీ ఎదురుగుండా నిలబడి మేము ఏం మాట్లాడగలం చెప్పు అని ఆ చిలకలు ఈ మాటలు మాట్లాడుతూ ఉంటే శంకరుడు చాలా సంతోషపడ్డాడు. ఆ చిలకలకు దివ్యమైనటువంటి మోక్షధామాన్ని అనుగ్రహించాడు పరమశివుడు. కాశీలో అడుగు తీసి అడుగు వేస్తే ఉండేటటువంటి క్షేత్రములు, తీర్థములు, పీఠములు ఏవేవైతే ఉన్నాయో కాశీలో ఉండే అవన్నీ కూడా ముక్తిదాయకములే అని ఇంత ప్రకటితముగా తెలియజేస్తున్నప్పటికీ ఇంకా మాకు ఈ సంసారమే కావాలి, ఇక్కడే ఉంటాము అని ఒకవేళ మనం కానీ అని అనుకుంటే ఇంకేముంది? పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే.
పునరపి జననాత్మకమైనటువంటి సంసార చక్రంలో కొట్టుమిట్టాడవలసిందే. అందుకని ఇన్ని కథలు, ఈ కథలన్నీ వింటున్న తర్వాత కూడా మనం ఒక నిశ్చయానికి రావాలి. మనం గతంలో ఒక మారు చెప్పుకున్నాం, ఆ ఘంటానాదం నాకు వినవస్తోంది, రోజు రోజు గడుస్తున్న కొద్దీ ఘంటానాదం నాకు దగ్గర అవుతోంది. ఏ ఘంటానాదం అది? యమధర్మరాజు గారి యొక్క వాహనమైనటువంటి దున్నపోతు మెడకు కట్టినటువంటి ఘంట యొక్క నాదం. అది నాకు దగ్గరైపోతోందే అని భావించి ప్రవిశే ధూర్జటేహే, ధూర్జటి యొక్క మహానగరాన్ని మనం ప్రవేశించాలి అనేటటువంటి విషయాన్ని గమనించి మన జీవితం చివరి రోజులలో కాశీవాసం, కాశీమరణం సంభవించేటటువంటి అదృష్టాన్ని, ఆ మహద్భాగ్యాన్ని ఆ సదాశివుడు మనకి కలగజేయాలి అనేటటువంటి కోరిక కోరుకోవడంలో ఏమాత్రం స్వార్థమేమి ఉండదు. మోక్షం కోరుకోవడంలో స్వార్థమేముంది? ధర్మార్థ కామమోక్షాల్లో మొట్టమొదటిది ధర్మం, చిట్ట చివరిది మోక్షం. ఆ మొదటిది చివరిది వదిలేసి మనం మధ్యలో ఉన్నటువంటి అర్థము కామము కోరుకుంటే స్వార్థం, కానీ మొదట ఉన్న ధర్మంగా బతికితే చివరనున్నటువంటి మోక్షం తప్పకుండా దొరుకుతుంది. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ అని ఈ కథని సుబ్రహ్మణ్య స్వామి అగస్త్య మహర్షికి ఎంతో శ్రద్ధగా చెప్తూ ఉంటే అంతకన్నా శ్రద్ధగా లోపాముద్రతో కూడి ఆయన విన్నాడు. మనమందరమే కూడా ఈ కథను విన్నాం. ఈరోజు కథాభాగాన్ని ఇక్కడితో ముగించుకుందాం భక్త మహాశీలరా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.